Good morning friends. ఈరోజు మనం డిస్కషన్ చేసుకునే సప్లిమెంట్ వచ్చేసి Seabuckthorn. Seabuckthorn గురించి మనకు నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నారంటే ఇది ఎంత మంచి సప్లిమెంటో అర్థం చేసుకోండి. Seabuckthorn అంటే సీ ఫుడ్ నుంచి తీసింది కాదు, ఇది ప్యూర్ వెజ్ అనమాట. ఒక చిన్న ఫ్రూట్. ఇది బాగా తక్కువ టెంపరేచర్లో ఉన్న ప్రాంతంలో మాత్రమే పెరుగుతుంది. దీనిని డిఆర్డిఓ వాళ్ళు అంతరిక్షంలోకి వెళ్తుంటారు కదా, వాళ్ళకి ఫుడ్గా ఇస్తూ ఉంటారనమాట. ఇది వాళ్ళు ఫుడ్ ఎక్కువ క్యారీ చేయలేరు కదా, అందుకని ఫుడ్గా కూడా తీసుకుంటారు. సూపర్ ఫుడ్ అనమాట. ఇది తీసుకుంటే ఎనర్జీ రీప్లేస్మెంట్ అవుతుంది మనకి. మనకి vitamin K, vitamin C, A, E, B complex, vitamin P and omega 3, 6, 7, 9 మినరల్స్లో zinc, iron, magnesium అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ ఈ చిన్న ఫ్రూట్లో. ఫ్లాక్స్ ఆయిల్లో మనకు దొరికేది ఏంటంటే ఒమేగా 3, ఒమేగా 6 మాత్రమే దొరుకుతుంది. దీంట్లో ఒమేగా 7, ఒమేగా 9 కూడా ఉంటాయన్నమాట. ఒమేగా 7 ఓన్లీ భూమి మీద దొరికే రెండు ప్లాంట్లో మాత్రమే దొరుకుతుంది. దాంట్లో ఒకటి Seabuckthorn. ఎంత గ్రేట్ ఫ్రెండ్స్. సీబక్తాన్ని వండర్ బెర్రీ అని కూడా పిలుస్తారు. ఇది ఔషధ ప్రయోజనాల కోసం సుమారు 400 సంవత్సరాల క్రితం నుంచి వాడుకలో ఉంది ఫ్రెండ్స్. ఇది మనకి వెస్టేజ్ ప్రైమ్ కేటగిరీలో ఉంది. మనకు సీబక్తాన్లో విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది అన్నమాట. ఈ చిన్న బెర్రీలో 190కి పైగా బయో యాక్టివ్ సమ్మేళనాలు ఉన్నాయి. ఇది ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఫ్రెండ్స్. దీనిలో మనకు ఒమేగా 7 ఉండడం వల్ల, ఒమేగా 7 ఏం చేస్తుందంటే మన బాడీలో ఉన్న డయాబెటీస్ బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. డయాబెటీస్ తగ్గడానికి డయాబెటీస్ పర్సన్స్ కూడా దీన్ని మనం వాడచ్చు. ఇందులో మనకి జింక్ అండ్ విటమిన్ సి బాగా పుష్కలంగా ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్లో కోవిడ్-19 వచ్చిన వాళ్ళకు కూడా జింక్ టాబ్లెట్స్ ఇస్తున్నారు, విటమిన్ సి టాబ్లెట్స్ ఇస్తున్నారు. సో కోవిడ్-19 రాకుండా ప్రివెంటివ్గా మనం వాడుకోవచ్చు. మన బాడీలో ఇమ్యూనిటీ బాగా ఉన్నప్పుడు ఏ డిసీజ్ వచ్చినా ఏం చేయలేదు. ఎగ్జాంపుల్, మనం వర్షం వస్తున్నప్పుడు బయటికి వెళ్తాం గొడుగు తీసుకొని. వర్షం అయితే ఆపలేం, కానీ వర్షం మన మీద పడకుండా గొడుగుని తీసుకెళ్తున్నాం అనమాట. సో ఇమ్యూనిటీని preventive is better than cure. Immunity పెంచుకోవడానికి మనం వాడుకోవచ్చు అనమాట. కరోనా వచ్చిన వాళ్ళు కూడా వాడుకోవచ్చు. 1 వీక్లో రిజల్ట్స్ ఉన్నాయి మనకి. So friends, preventive is better than cure. So corona రాకుండా మనం ఫుడ్ సప్లిమెంట్స్ వాడి బాడీ ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు. మనం వెస్టేజ్ నుంచి మనం ఏమేమి వాడుకుంటున్నామంటే Seabuckthorn, రెస్పోకేర్, ఆమ్లా, స్పెరులినా, కర్క్యూమిన్ ప్లస్. ఇవి వాడడం వల్ల మనకు బాడీలో ఇమ్యూనిటీ పెరిగి కరోనా వైరస్ లాంటి ఏ డిసీజ్ వచ్చినా మనము కాపాడుకోవచ్చు ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళు కూడా వాడచ్చు. మా దగ్గర రిజల్ట్స్ ఉన్నాయి. వచ్చిన 15 రోజులలో క్యూర్ అయిపోతుంది. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో పంపిన వాళ్ళకైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కి కాల్ చేయండి. కింద స్క్రోల్ అవుతుంది. నా నెంబర్ వచ్చేసి 9963352760. Thank you friends. Wish.